Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
రాకేష్.
ఏం చేస్తారండి?
నేను హైడ్రాలిక్ బిజినెస్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు గెలుస్తారు ఇక్కడ?
లోక్సభ ఎన్నికలలో మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గెలుస్తాడు. ఇక్కడ సికింద్రాబాద్ వచ్చేవారికి, మల్కాజ్గిరికి వచ్చేవారికి kishan reddy గారు గెలుస్తారు పక్కా అదైతే.
kishan reddy ఇక్కడ.
కానీ కొన్ని స్కీమ్స్ ఏవైతున్నాయో, మోడీ గారు చేసే స్కీమ్స్ ఏవైతున్నాయో అవి అమలు చేయాలా, పబ్లిక్లోకి రావాలా, పబ్లిక్లోకి తెలవాలా. ఏంటంటే పబ్లిక్కి తెలుస్తలేదు. చాలా మందికి ఎట్లయిపోతుందంటే వాళ్ళకి ఇప్పుడు కూలోళ్ళు ఉండ్రు ఇక్కడ రాణిగంజ్లో చాలా మంది బతికేటోళ్ళు వచ్చారు, ఊరు నుంచి వచ్చి బతుకుతానికి వస్తున్నాం. అక్కడ నుంచి వచ్చి మేము ఏదైనా అప్లై చేద్దామన్నా కానీ గవర్నమెంట్కి ఏదైనా మండల ఆఫీస్కి, ఏదైనా మున్సిపల్ ఆఫీస్కి పోదాము అంటే మాకు టైం దొరకదు. దొరికిన టైంలో కేటాయిద్దామంటే ఆడ పని కాదు. ఆ పని కాయే వరకు ఈడ సైన్ చేసేటోడు వాడైతే ఎంఆర్ఓనైనా మున్సిపల్ నుంచి ఎవరైనా సరే లంచాలకి మోసంగా తినే వాళ్ళు ఉన్నారు, కానీ పని చేసే వాళ్ళల్లో తక్కువ ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంచెం పనులు అవుతున్నాయి. ఈ 500 గ్యాస్ సిలిండర్ ఏదో ఉంది అనేసి అది అనుకున్నాము. దానిలో కొంతమందికి అయినంత మటుకి ఒక 80% వరకు వాళ్ళకి అమౌంట్ పడతలేదు. ఏదైతే సబ్సిడీ ఉందో ఆ అమౌంట్ పడతలేదు. ఈ 2400ది ఆడోళ్ళకి అదొకటి అది పడతలేదు. కొంతమంది కరెంట్ బిల్స్ ఇప్పటివరకు పాస్ కాలేవు. అట్లాంటివి పాస్ అయ్యేటట్టు ఎవరైతే రేవంత్ రెడ్డి సీఎం గారు ఉన్నారో ఆయన దృష్టిలో తీసుకొని ఈ ఏదైతే ఉన్నదో అన్నీ అమలు కావాలనేసి మేము అనుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు మోడీ పరిపాలన ఎట్లా ఉంది?
మోడీ పరిపాలన బాగానే ఉంది. ఇప్పుడు రామ మందిర్ కట్టిర్రు, అందరినీ మంచిగా చేస్తారు. కొంత హిందూ ముస్లిమ్స్ మతాలు చేంజ్ చేసుకోకుండా కలిసికట్టుగా ముందుకు నడిస్తే మంచిది.
ఓకే. ఇప్పుడు kishan reddy ఇక్కడ గెలిచే అవకాశం ఉందా?
kishan reddy 100% గెలుస్తాడు. ఎందుకంటే ఆయన పబ్లిక్లో ఉన్నాడు మనిషి, పబ్లిక్లో తిరుగుతాడు మనిషి. ఏదైనా వ్యక్తిగతంగా పబ్లిక్లో ఏ గల్లీకి పోయినా అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అన్నట్టు, తండ్రి అన్నట్టు భావిస్తాడు. కాబట్టి ఈరోజు kishan reddy ఏ బస్తీకి పోయినా, ఏ గల్లీకి పోయినా ఆయన్ని పక్కా అన్న నీకే ఓటు అనేసి ఆయన పోయిన లాస్ట్ 5 ఇయర్స్కి ఆయన్నే గెలిచిండు, ఈ ఇయర్ బి ఆయన్నే గెలుస్తాడు పక్కా 100% షూర్.
ఓకే. ఇక్కడ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందా?
బీఆర్ఎస్ అయిపోయింది, బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్రెడీ 6,000 కోట్లు, 6 లక్షల కోట్లు అప్పు చేసి కూర్చోబెడితే పబ్లిక్ చూతే కానీ ఎవడు లేడు.
పబ్లిక్కి బి తెలుస్తుంది. కొంతమంది టీవీలు చూస్తుర్రు, కొంతమంది తెలుసుకుంటుర్రు. నువ్వైతే ఒకప్పుడు సచివాలయంకి అడుగు పెట్టను నీవి. మేము ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే లైన్ కట్టి మేము సచివాలయంలో పోతానికన్నా, దాని ముఖం చూస్తానికన్నా, దాని రూపురేఖలు చూస్తానికన్నా మేము పోతున్నాం. కానీ నువ్వు ఉన్నప్పుడు అయితే ఆడ మొత్తం ముళ్ళ కంచాలు వేసి కూర్చోబెట్టినావు కదరా భయ్, అది వేస్ట్. అది గవర్నమెంట్ కాదు, అయిపోయింది. 10 ఏళ్ళు చేసినావు, 10 ఏళ్ళల్లో మాకు 10 ఏళ్ళు సుక్కలు చూపెట్టినావు. వచ్చినాయేమో కొంతమందికి, కొంతమందికి రానోడు ఏమవుతుండు? ఇవాళ ఇప్పటి వరకు నాకు ఒక డబల్ బెడ్రూమ్ రాలేదు. నా ఇల్లు ఒక 30 గజాల ఇల్లు ఇప్పుడు బి చూపెడతా అంత ఉన్నా.
అప్లికేషన్ పెట్టారా?
అప్లికేషన్ పెట్టినా కానీ ఇంతవరకు పాసే కాలేదు. ఏం చెప్పాలా బీఆర్ఎస్ గవర్నమెంట్ అని. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న చేంజ్ చేస్తే ఆ గవర్నమెంట్ అన్న ఏమైనా చేస్తుందేమో అనేసి మేము నమ్ముతున్నాము. ఈ ఒక బస్సు ఫ్రీ పెట్టారు, కానీ కొంతమందికి ఆటో వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి దందలు లేక. అది మీరు ఆలోచించి దానికి బి ఒక సొల్యూషన్ ఇచ్చేటట్టు బస్సులకైనా, ఆటోలకైనా, లేకపోతే మామూలు ఆటో రిక్షాలకైనా, మా సొంటి కార్మికులకైనా ఏదన్నా ఉపాయం కల్పిస్తే సీఎం మళ్ళీ ఇంకోసారి మేము సీఎంగా గెలిపించుకుంటాం.